ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము సుఖసంతోషాలు, ఐశ్వర్యం ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటాం. అలా ఉండాలి అని అంటే ఒక ఐదు శనివారాల పాటు ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చాలా సింపుల్ నాన్న, పెద్ద పెద్దవి కూడా నేనేమీ చెప్పను, కష్టతరమైనవి ఏమీ చెప్పను, చాలా సులువుదే, సింపుల్వే చెప్తాను నేను. కొన్ని లవంగాలు అనేటువంటివి ఒక నీళ్ల చెంబులో, ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అందులో కొన్ని లవంగాలు వేయండి. వేసి అలా ఉంచిన తర్వాత కాసేపు అయిన తర్వాత, అంటే ఇక్కడ నుంచి మనం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి కాస్త టైం పడుతుంది. ఆ నీటిని ఒక రావి చెట్టు కింద మొదట్లో పోయండి చాలు. మీరు చేయాల్సింది వెరీ సింపుల్ ప్రాసెస్. ఆ నీటిని రావి చెట్టు మొదట్లో పోసేయండి. ఆ లవంగాలు వేసినటువంటి ఆ నీరు ఆ లవంగాలతో సహా ఇట్లా పడిపోతుంది. కలిపి పోసిస్తే ఎక్కువ కూడా అదేదో ఒకటి రెండు లవంగాలు వేస్తే చాలు. వేసి ఆ నీటిని రావి చెట్టు మొదట్లో వంపేసేయండి. వంపేసి చక్కగా ఒక తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. తొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేసి మీరు చక్కగా ఇంటికి వచ్చేసేయండి. ఇంతకంటే పెద్ద పెద్దది ఏమీ లేదు, చాలా సింపుల్ ప్రక్రియ నాన్న తెలియచేసేది. మ్యాక్సిమం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు ఇవన్నీ కూడా ఒక అమ్మగా తెలియచేస్తున్నానంటే, ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధలతో వస్తూ ఉంటారు. అసలు ఫైనాన్షియల్గా చాలా కష్టంగా ఉందమ్మా అన్నవాళ్ళు కూడా ఉంటారు. సో మరి ఖర్చు కూడా ఎక్కువగా లేనటువంటివే తెలియచేయాలి నేను. అందుకని చాలా సింపుల్. ఇప్పుడు లవంగాలంటే సహజంగా మన ఇళ్లలో ఉంటుంటాయి కాబట్టి అవి ఒకటి రెండు లవంగాలు ఆ నీళ్ళలో వేసి అవి రావి చెట్టు మొదట్లో పోయండి. ఐదు శనివారాలు చేయండి ఈ విధంగా చాలు. తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి. చాలా బాగుందమ్మా, డిఫరెన్స్ మేము చూసాము, బాగుందంటే చేయండి, ప్రతి శనివారం చేయండి, తప్పేమీ లేదు. దానికి పెద్ద సమయం వెచ్చించాల్సింది కాదు, డబ్బు ఖర్చు పెట్టేది కాదు. కాబట్టి ఏదైనా ఒక నమ్మకం నాన్న, నమ్మి చేశామనంటే డెఫినెట్గా అమ్మవారి దేవల్ల సక్సెస్ అవుతారు. ఏవైనా సరే మనం నమ్మాలి, నమ్మి ఆచరించండి. ఇంకా ఎవరికైనా సరే ఏదైనా అనేకానేక సమస్యలతో సఫర్ అవుతున్నామా, మా వల్ల కావట్లేదు అనుకున్నవాడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవడానికి ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. భయపడద్దు, బాధపడద్దు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.